100% ఫీజు రాయితీతో ఏఐ నేర్చుకోవాలనుకుంటున్నారా? Attend Quality Thought Gen AI Test 2025.
హ్మ్.
Drunk and drive ఎప్పుడైతే ఇప్పుడు ఈ రోజు ఉన్నటువంటి సిరీస్ ఆఫ్ డ్రంక్ అండ్ డ్రైవ్ని సివి ఆనంద్ గారి సార్ టైంలో మనము స్టార్టింగ్ అప్పుడు 2000 might be 11, I think it is 11 or 12 తీసుకొచ్చాం.
హ్మ్.
తీసుకొచ్చే క్రమంలో దీన్ని ఎట్లా ఇంప్లిమెంట్ చేద్దాము అని అనుకునే సారు డిస్కషన్లో మేము కూడా ఉంటే ఒక ముగ్గురు నలుగురు ఆఫీసర్స్ ఉన్నప్పుడు ఇది 185 సెక్షన్ నాకు తెలిసి, సెక్షన్ 185 అలా ఏబి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందులో బిలో మనం తీసుకుందాము, మరి వాడు బ్రెత్ అనలైజర్స్ మనము ఇవన్నీ అప్పుడే కొన్నవి వాడకంలోకి తీసుకొచ్చిన సందర్భంలో పవర్ ఎక్కడ మిస్యూజ్ కావద్దు. మనం చాలా ఎక్కడ మనకు చెడ్డ పేరు ఎక్కడ వస్తుందంటే మనం ఇంత పడ్డ కష్టం అంతా ఎక్కడ పోతుంది, ఎక్కడ ఒక్క దగ్గర మనం చేసిన మిస్టేకు అది అందరికీ అదే ఎగ్జాంపులర్గా అయిపోతుంది.
హ్మ్. అవును.
ఓ 4 రూపాయలు తీసుకున్నారనుకోండి, ఎవడో 100 రూపాయలు తీసుకున్నారంటే మొత్తం డ్రంక్ అండ్ డ్రైవ్ మొత్తం అంతా కుప్ప అయిపోతుంది, వ్యవస్థకు అంటగడతారని స్ట్రిక్ట్గా ఉండాలని ఖచ్చితంగా డ్రంక్ అండ్ డ్రైవ్లో ఆఫీసర్ ఉండాల్సిందే.
మొత్తం వ్యవస్థకే కడతాడు కదా! అవును. అచ్చా!
అంటే ఇన్స్పెక్టర్ లెవెల్ ఆఫీసర్ ఎట్టి పరిస్థితులలో ఉండాల్సిందే అని చెప్పేసి డిసిషన్ తీసుకొని అప్పుడు క్వాలిటీ చెకింగ్ ఎప్పుడు చేద్దాము అని అనుకున్నప్పుడు 2 hours is the maximum time. 2 hours కంటే ఎక్కువ ఏ టీము పనిచేయలేదు.
డ్రంక్ అండ్ డ్రైవ్‌లో మీకు క్వాంటిటీ ఎంత అనుకున్నారప్పుడు?
క్వాంటిటీ కాదు, లా ప్రకారం 30 mg అది ఇక స్టాండర్డ్.
హ్మ్.
31 వచ్చినా 32 వచ్చినా బుక్ చేసేవాళ్ళు.
హ్మ్.
జనరల్గా 30 అనేది ఎలా వస్తుందని అంటే అది అరెస్ట్ కేసు. అసలు 185 అనేది అరెస్ట్ కేసు, తాగిన వాడిని అరెస్ట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
కానీ తాగుబోతులందరినీ అరెస్ట్ చేసి పెట్టుకుంటే చాలా న్యూసెన్స్ ఉంటుంది. వీడు మనకు చుక్కలు చూపిస్తాడు ఉదయం కల్లా. కాబట్టి దీనికి ఆల్టర్నేటివ్ మరి చాలా గుర్తుంటాయి.
మీకు చుక్కలు చూపిన కేసేమైనా గుర్తుందా? ఏదో ఒకటి చెప్పండి.
మీ దాంట్లో మీ ప్రముఖ ఒక రిపోర్టరు, ఇక పేరెందుకు ఇప్పుడు, ఆయన ఒక ఇప్పుడు సంస్థకే అధిపతి.
ఆ! <chuckles> అబ్బో! ఆ!
నా మీద మేము అంటే సాటిస్ఫాక్షన్ ఏంటంటే ఒక్క వ్యక్తిని కూడా వదలలేదు మొత్తం మా 2 years టర్మ్లో.
హ్మ్. ఏం చేశాడు ఆ ప్రముఖ వ్యక్తి?
ఏం లేదు, ఆయన మమ్మల్ని అది చేస్తా ఇది చేస్తానని నా మొత్తం డ్రైవ్ అంతా 2 గంటలు కెమెరా పెట్టుకొని కూర్చున్నాడు.
అంటే ఎక్కడ దొరికాడు మీకు?
అక్కడ ప్యాట్నీ దగ్గర ఉంటుంది కదా, ప్రముఖ ఫేమసే చేశాడు.
ఆ! ఫుల్ ఆన్‌లో ఉన్నాడా? ఆహా!
నేను నవ్వి చెప్పా, నువ్వు కింద పడిపోయినా నా పని నేను చేసుకుంటానులే అంటే.
ఆ!
ట్రాఫిక్లో ఈ డైలాగులు బాగుంటాయి, నేను 24 గంటల వల్ల ట్రాన్స్ఫర్ చేయిస్తాను, 2 గంటల్లో నువ్వు ఆదిలాబాద్లో ఉంటావు, కరీంనగర్ ట్రాన్స్ఫర్ చేపిస్తాను, ఈ డైలాగులు కామన్గా వస్తుంటాయి. రెండు పని చేస్తుంటా
అంటే లోపల పని చేస్తుంటారు కదా! <laughs>
2 గంటలు కాదు కదా, 2 సంవత్సరాలైనా వాడు ఎవడు మమ్మల్ని ఏం చేయలేడు అన్న సంగతి మాకు తెలుసు.
అది దిగిన తర్వాత ఆయనకే తెలుస్తది కదా!
వాడికి వాని కెపాసిటీ తెలుసు.
ఆ!
అంటే జనరల్గా ఏముంటుందంటే ట్రాఫిక్ నిజం కూడా ఆ 2 hours is the qualitative time for doing the drunk and drive. అంతకంటే ఎక్కువ చేస్తే క్వాలిటీ దెబ్బతింటుంది.
అవును.
అంటే మేము అంత అటెంటివ్ ఉండలేము.
ఎంత ఎంత ఉండాలి క్వాంటిటీ అంటే దొరికిన వ్యక్తిలో?
అంటే దానికా అంటే అది 30 మనం ఊదినప్పుడు 30 దాటింది అనుకోండి వాడు బుక్ అయినట్టే.
30 ml. కొంతమంది 300 కూడా దొరుకుతాయి కదండీ!
ఓ చాలా, అంటే 100 దాటిందంటే అబ్నార్మల్. అది 100 దాటిందంటే అబ్నార్మల్.
హుహు. ఎంత తాగితే దొరుకుతదండి? ఒక బీర్ తాగితే 30 వస్తదా? ఒక క్వార్టర్ ఏస్తే 30 వస్తదా?
అంటే ఇది ఎలా ఉంటుందంటే స్టాండర్డ్ ఏమి ఉండదు. ఇప్పుడు మీరు ఒక బీరు తాగితే మీకు రాకపోవచ్చు, నేను ఒక బీరు తాగితే నాకు రావచ్చు.
హ్మ్. హ్మ్. ఎందుకు?
అది మన ఇంటెస్టైన్ సిస్టమ్స్ అన్నీ.
బాడీలో అచ్చా!
ఇప్పుడు గ్యాస్ట్రిక్ ఉందనుకోండి, నా బాడీ అసిడిటీ ఉన్న నా బాడీ ఎక్కువ వస్తుంది.
ఆ! హుహు.
అసిడిటీ ఏం లేదు, మీకు మంచి స్వీకరించే శక్తి ఉందనుకోండి తక్కువ వస్తుంది మీకు.
అచ్చా! కొంతమంది ఆర్గ్యూ చేస్తుంటారు కదా! ఒక బీరే తాగాను.
అది డిఫరెంట్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఒక బీరు ఒకరికి రావచ్చు, ఒకరికి రాకపోవచ్చు.
హ్మ్.
శాస్త్రం శాస్త్రమే, అది అందరికీ ఒకలానే పనిచేయాలని ఇప్పుడే ఒక్కోసారి వస్తుంది నిజం కూడా, కొద్దిగా లేట్ అయినా వస్తుంది.
నేను ఉదయం తాగాను, రాత్రి పట్టుకున్నా.
అసిడిక్ బాడీ ఉంటే కొద్దిగా లేట్ అయినా వస్తుంది. కాబట్టి ఆ కొంత డిస్క్రియేషన్ తీసుకుందామా అని అనుకుంటే మాకు డిస్క్రియేషన్ అవకాశం ఇస్తే మళ్ళీ తప్పుదారి పడుతుంది ఇది.
అవును.
మా వాళ్ళకి ఇప్పుడు
సార్, పోలీసులకి తాగిన తర్వాత పోలీసులకు దొరకకుండా వెళ్ళాలంటే ఎంత తాగమంటారు?
జనరల్గా 1.5 పెగ్ అయితే రాదండి.
హుహు.
వన్ పెగ్ రాదు. అంటే 1 పెగ్ మీన్స్ 60 mg వరకు రాదు జనరల్ బాడీ. అంటే రాదు అంటే ఏదో నేను సైంటిఫిక్గా చెప్పినట్టు కాదు, రాదు అంటే మళ్ళీ అదే సేమ్ ఇంకొక బాడీకి వస్తుంది.
<laughs> అదే.
జనరల్గా అయితే ఈ 2 పెగ్స్ దాటిన వాళ్ళు ఖచ్చితంగా వస్తుంది.
బీర్ తాగితే?
బీర్ ఇంకెక్కువ వస్తుంది.
హ్మ్.
బీర్ అసిడిక్, అది ఎక్కువ గ్యాస్ట్రిక్ ఉంటుంది కాబట్టి అది ఎక్కువ వస్తుంది.
గ్యాసు. అసలు తాగకుండా వెళ్తే ఏ ప్రాబ్లమ్ లేదు కదా!
చాలా అసలు ఏ ప్రాబ్లం లేదు, హ్యాపీ.
<laughs>
కానీ అంటే ఇది మళ్ళీ కొద్దిగా డైల్యూట్ అయింది ఇది డ్రంక్ అండ్ డ్రైవ్ ఫస్ట్లో.
హుహు.
ఇప్పటికీ అంటే భయం ఉంది పబ్లిక్లో, ఎవడు కూడా అంత ఈజీగా ఫర్ గ్రాంటెడ్ ఏం లేరు.
రావట్ అవును. హ్మ్.
దీంట్లో ఏముందంటే అండి, రెండు అంటే అరెస్టు సెక్షన్ ఇది 185.
హ్మ్.
దీనికి ఆల్టర్నేటివ్ ఏం చేసామంటే మన దగ్గర ఎలానో జనరల్గా డాక్యుమెంట్ ఉండదు. డాక్యుమెంట్ లేనందుకు గాను మేము వెహికల్ సీజ్ చేస్తాం. Vehicle seizure is under 207.
హ్మ్.
What having knowledge of the 2013 చెప్తున్నా.
హ్మ్. అప్పుడు ఐపీసీది ఇది.
అదే ఎంవీ యాక్ట్, ఇప్పుడు కూడా అదే ఎంవీ యాక్ట్.
ఎంవీ యాక్టా? హ్మ్.
అప్పుడు ఉన్నది ఏంటి, 207లో సీజర్ చేసేవాళ్ళం. సీజర్ చేసినప్పుడు ఏమైందంటే సీజర్కి 4 నిబంధనలు ఉంటాయి. అంటే violation of section 3, 4, 39 and 192, ఇవి కొన్ని సెక్షన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వాటి వయలేషన్స్కే మేము సీజ్ చేసేస్తాం. సీజ్ చేసినప్పుడు అది 3 days లోపల ఏదో చేయాలి, ఆ తతంగం అంతా ఉంటుంది లేండి. అది కొద్దిగా మేము కూడా మా సైడ్ నుంచి కాస్త ఎక్సెస్ అయ్యి సమాజాన్ని ఉద్ధరించే క్రమంలో అది మాకు కాస్త కోర్టు నుంచి పడి మేము కొద్దిగా డీల్ అయిపోయాం.
<giggles> హ్మ్. అక్షింతలు.
అంటే వెహికల్ సీజరు చేసినప్పుడు నిబంధనలు నాకు తెలిసి 448 మోటార్ వెహికల్ రూల్ పొజిషన్ అది ఉంటుంది, ఉంది.
కానీ వెహికల్ సీజ్ చేసే అధికారం మీకు లేదు కదా!
207లో మాకు ఉంటుంది, ఇన్స్పెక్టర్ అండ్ అబోవ్ ఉంటుంది, ఎస్ఐకి ఉండదు.
హుహు.
Inspector and above vehicle seizure ఉంటుంది.
అచ్చా! సార్, ఈ టైంలో ఒక లేడీ మీకు బాగా ఇబ్బంది పెట్టింది కదా! పారడైజ్ దగ్గర తాగి.
తాగి పెడతారు. పెట్టింది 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 తాగి తాగి పెట్టి అంటే ఏమవుతుందంటే మీరు కెమెరాస్ పట్టుకొని ఉండేసరికి మా యాక్షన్ చాలా స్లో అవుతుంది.
హ్మ్.
దాన్ని వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుంటారు, అంతే అంతే అడ్వాంటేజ్.
అచ్చా!
ఇప్పుడు అందుకోసమే విరుగుడుగా సార్ ఇప్పుడు మేము అంటే గవర్నమెంట్ రిక్రూట్మెంట్స్ కూడా అంటే లేడీ ఆఫీసర్స్ని ఇంక్రీజ్ చేసింది.
హుహు. ఇక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్ లేడీస్ కూడా ఉంటారు.
పెడతాం కదా, లేడీ ఆఫీసర్స్ ఉంటారు. అమ్మో లేడీ ఆఫీసర్స్ లేకపోతే చాలా కష్టం, చాలా ఇరిటేషన్.
కానీ బాగా ఇరిటేషన్ చేస్తారు కదండీ! ఎలా కంట్రోల్ చేస్తారు మరి? అంటే మీ పేషెన్స్ ఎలా కంట్రోల్ చేసుకుంటారు?
పేషెన్స్ అందుకోసం ఆ కంట్రోలింగ్ క్రమంలోనే మా బీపీ పెరుగుతుంది అంతే.
<laughs>
మేము ఫ్రీగా రియాక్ట్ అయిపోతే మా బీపీ పెరగదు, డౌన్ అవుతుంది.
ఆ!
కంట్రోలింగ్ అని అంటే ఏంటంటే అంటే ఇక సిటిజన్ పెద్ద అఫెన్స్.
అంటే లా అండ్ ఆర్డర్ పోలీసుల కన్నా ట్రాఫిక్ పోలీస్‌కి పేషెన్స్ ఎక్కువుంటది.
పేషెన్స్ నాకు అప్పుడు తక్కువే ఉండేది.
హ్మ్.
పేషెన్స్ ఉంటుందని కాదు కానీ మన వాళ్ళు ఏంటంటే ఓపిక పెంచు, ఓపిక చాలా అవసరం ఉంటుంది.
కానీ ఆళ్ళ ఓపిక మెచ్చుకోవాలండి. రోడ్డు మీద నిల్చుంటాడు. హారను, దుమ్ము, ధూళి.
అంటే అరెస్ట్ చేయొచ్చు మా వాళ్ళకి కూడా అంతా. ఇప్పుడు when that of the guy is violating the law and showing హుషారీ హుషారీ చూపిస్తానంటే అంత భరించాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఇది we have every power under the Motor Vehicle Act, under the IPC for the apprehension of that fellows.
అంటే అచ్చా!
ఎవడైతే ఎక్కువ ఇప్పుడు మాకు అగ్రెసివ్ ఓవర్ యాక్షన్ చేస్తే మాకు అప్రహెన్షన్ అంటే అరెస్ట్ పవర్ ఉంది మోటార్ వెహికల్ యాక్ట్లో కూడా.
అవును. ఓవర్ యాక్షన్ చేస్తాడు అనేస్తూ. అంటే అంతవరకు ఓకే గానీ, నేనంటుందేంటంటే వాళ్ళకి హెల్త్ ఇష్యూస్‌లు అన్నీ చాలా వస్తాయి ట్రాఫిక్.
అవును వస్తాయి. నాకు కూడా కాస్త అప్పుడు ఈ ఆర్టీసీ బస్సెస్ ఉంటాయి కదా, ఈ హారన్ సిస్టమ్ ఉంటుంది కదా, వాడు కరెక్ట్ సిగ్నల్ మీద హారన్ కొడతాడు.
ఆ! అవును.
ఆ హారన్ దెబ్బకు మా చెవులు గూబా గుయ్యం అనేది,
తర్వాత ఈ సైలెన్సర్ నుంచి వస్తున్న పొగ, దుమ్ము, ధూళి అసలు.
పొగ అదంతా ఉంటుంది. అప్పుడు మేము ట్రాఫిక్లో పనిచేసిన అన్ని రోజులు నేను ఏసీ వాడలేకపోయాను కార్లో.
హుహు.
ఏసీ వేస్తే జలుబు అయిపోయేది.
అచ్చా!
అంటే ఒక ఒక ఓ ఈ పొల్యూటింగ్కి బాడీ అలవాటు అయి ఉంటుంది కాబట్టి అప్పుడు మనం కూల్గా ఏసీలో కూర్చుంటే నడవకపోయేది.
ఈ పొల్యూషన్‌కి అలవాటు పడిపోయారు. <laughs> అచ్చా! ట్రాఫిక్ తర్వాత.
కానీ చాలా సాటిస్ఫాక్షన్ ఉండేదండి ట్రాఫిక్ అంటే.
అవును.
సారు సివి ఆనంద్ సార్ ఒక మాట అన్నారు, మనం ఎక్కడ పని చేసామన్నది కాదు, పోయిన తర్వాత మనం అక్కడ ఏం చేసి వచ్చాము అన్నది సాటిస్ఫాక్షన్ ఉంటుంది. నిజంగా అది ఏం నేను Patny circle, clock tower circle development, Patny circle అంతా మేము ఒంటి చేత్తో మేము చేసింది అది ట్రాఫిక్ వాళ్ళం.
హ్మ్. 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 హ్మ్.
ప్యాట్నీ సర్కిల్ డెవలప్ చేసాము. అంత అసలు చిన్నగా ఉండేది ఆ ప్యాట్నీ నుంచి మనం టువర్డ్స్ క్లాక్ టవర్ నుంచి టువర్డ్ ప్యారడైజ్ పోవాలంటే 25 ఫీట్ రోడ్ అది.
అవును. అవును.
ఇప్పుడు ఎంత ఉన్నంతలో
అది ఇంజినీరింగ్ డిపార్ట్‌మెంట్ కదా! మీది కాదు కదండీ అది.
మాదే, మా దాంట్లో ఇంజనీరింగ్ ఉంటుంది, మేము ఉండి నిలబడి పీకిచ్చాం.
అచ్చా! అచ్చా!
అప్పుడు ఇలానే మీరు అన్న డైలాగే సేమ్ జిహెచ్ఎంసి ఎవరి రోడ్ అది, జిహెచ్ఎంసి ఎవరైతే రోడ్డు మనకి ఇస్తుందో ఆ road pertains to the nothing but traffic.
ఆ! హుహు.
Traffic officer వాడి రోడ్లుగా నా రోడ్ అని ఫీల్ అయితే కదా నాకు దాని మీద అధికారం వచ్చేది.
అవును.
ఒక అక్కడ ఇప్పుడు చందన బ్రదర్స్ అని అప్పుడు అది ఉంది కదా, అది అప్పుడు వాడు బిల్డింగ్ పర్మిషన్ తీసుకున్నాడు, కట్టేది.
ఆ! ఉంది. అవును. హుహు.
ఇప్పుడు అది కొత్త కాంప్లెక్స్ అయిపోయింది. పర్మిషన్ తీసుకున్న దగ్గర ఆ రోడ్డు కటింగ్ చేసి మార్క్ పెట్టి వాళ్ళకి పర్మిషన్ ఇస్తాం.
హుహు.
జిహెచ్ఎంసీ ఇప్పుడు ఒక 10 ఫ్లోర్లో 5 ఫ్లోర్లో పర్మిషన్ తీసుకున్నాడంటే ఆ రోడ్ కటింగ్, కొత్త కటింగ్ అయినా ఇప్పుడు 100 ఫీట్ రోడ్డు, 100 ఫీట్ రోడ్డుకు ఎగ్జిస్టింగ్ రోడ్ 25 ఫీటే ఉందంటే 25 రోడ్డు కట్ చేసుకొని తర్వాత అక్కడ నుంచి సెట్ బ్యాక్స్ తీసుకొని జిహెచ్ఎంసీ వాళ్ళు పర్మిషన్ ఇస్తారు.
హుహు. హ్మ్.
ఆ పర్మిషన్ ఇచ్చారంటే అర్థమేంటి? ఆ 25 feet pertains to the traffic.
అవును. మీకివ్వాలది.
మాకు ఇవ్వాలి అది.
హ్మ్.
మేము లాక్కునే వాళ్ళం అప్పుడు నేను ఉన్నప్పుడైతే.
ఆ!
పోయి ఎక్కడెక్కడ ఎవడైతే కొత్త బిల్డింగ్లు కడుతున్నా అని చూసుకుంటూ వెళ్ళేవాడిని. కొత్త బిల్డింగ్ కడితే ఆ ఎదురుగా నిలబడి ఆ 25 ఫీట్ కొలుసుకొని రోడ్డు తీసుకునేవాడిని.
<chuckles> ఆ! ఆహా!
తీసుకుని ఆ రోడ్ వేయించి జిహెచ్ఎంసీ వాళ్ళతో రోడ్ యూజ్ చేసాం.
అచ్చా!
చాలా మటుకు ఏం చేస్తారు, ఇది పట్టించుకోకుండా వాడు బిల్డింగ్ అంతా అయిపోయి 5 ఏళ్ళు కట్టుకుంటూ కూర్చొని 5 ఏళ్ళ తర్వాత అటు ఇటు చూసి ఎవడు పట్టించుకోకపోతే మళ్ళీ దాని మీద పూల కొండలు పెట్టి దానికి అది ఇది అడ్డం పెట్టి ఇప్పటికీ ఇంకా వాళ్ళే వాడుకుంటున్నారు.
హ్మ్. అవును.
అవన్నీ ట్రాఫిక్లో మనం సెక్యూర్ చేసుకోగలిగితే we can somewhat run the road in a good way.
హుహు. మరి కొంతమంది రెడ్ కార్పెట్ ఏసి వాళ్ళ కార్లు మాత్రం పెట్టుకోవడం.
ఆల్ కార్లు అవన్నీ నడవవు ట్రాఫిక్లో.
హ్మ్.
అది మా కన్సర్న్, మా వాళ్ళు, మా డ్యూటీ అది.
హుహు.
ఎస్హెచ్ఓగా మేము లాక్కోవాల్సిందే.
కానీ వాస్తవంగా సార్ పబ్లిక్‌కి ట్రాఫిక్ పోలీస్‌తోనే ఎక్కువ అవసరం ఉంటది, లా అండ్ ఆర్డర్ కన్నా.
Traffic is the face of the police అండి.
అవును.
Traffic is the face of the police.
Face of the police.
మా ఎఫిషియన్సీ అంతా పనిచేసేది law and order secondary. In fact ప్రతి పొద్దున్న లేస్తే పని ఉండేది ట్రాఫిక్ వాళ్ళతో పని ఉంటుంది పబ్లిక్కి.
అవును.
ఓ 10% ఏది 2-3% వరకు మాత్రమే ల్యాండ్ ఆర్డర్ తోటి పని ఉంటుంది.
అవును. లా అండ్ ఆర్డర్ ఏమన్నా కొట్టాడు, తిట్టాడు.
100లో కొట్టేది తిడితే 2%.
అవును.
But whereas the total 100% utilization ట్రాఫిక్దే.
100%. అవును.
ట్రాఫిక్ వాళ్ళు అందుకోసమే అంటే అప్రిషియేషన్ పోలీసింగ్కి రావాలంటే ట్రాఫిక్ తోటి చాలా వస్తుంది.
సార్ ట్రాఫిక్ దగ్గర దగ్గరికొచ్చారు?
ట్రాఫిక్ తర్వాత మళ్ళీ టాస్క్ ఫోర్స్ వెళ్ళా.
హ్మ్. అప్పుడెవరు?
అప్పుడు రమేష్ సార్ ఉండే.
ఆహా!
ఒక 1 ఇయర్ చేశాను. 1 ఇయర్ తర్వాత మళ్ళీ ఎస్ఆర్ నగర్ వెళ్ళాను.
ఓకే. అక్కడ ఎంత కాలం?
వెళ్ళా 2014, 2 ఇయర్స్.
ఆహా! అక్కడేం గుర్తుందా మంచి కేసులు?
ఎస్ఆర్ నగర్ అనేది ఒక మినీ ఇండియా అండి అది.
హ్మ్.
మినీ ఇండియా, నథింగ్ బట్
ఎక్కువగా లాడ్జీలు, హాస్టల్స్.
అంటే హాస్టల్స్, మెయిన్ హాస్టల్స్ ఆల్మోస్ట్ 1000 హాస్టల్ ఉండేవి అప్పుడు.
హ్మ్. హ్మ్. అసలు ఎలాగండి దాన్ని కంట్రోల్ చేయడం అది?
సింగిల్ హాస్టల్స్ చాలా టఫ్ అండి, చాలా అంటే చాలా టఫ్ అది. అది 1000 మంది ఎవడో పోతూ ఉంటాడు.
ఎవడో వస్తాడు, ఎవడో పెడతాడు.
దానికోసము ఉన్నంతలో ఏదో అప్పుడు మీటింగ్లు పెట్టి వాళ్ళకి ఏదో సీసీ కెమెరాస్ పెట్టి రికార్డ్స్ పెట్టి ఆధార్ కార్డులు తీసుకోవాలని అది ఏదైనా తిప్పలు పడేది. కానీ ఆ ఫ్లోటింగ్ పాపులేషనే ఒక అరౌండ్ 50,000 నుంచి 70,000 ఉండేది స్టూడెంట్స్.
ఓకే. ఆ!
అక్కడ జనవరి 1 ఉంటుంది అద్భుతంగా.
హుహు.
డిసెంబర్ 31 నైట్ పిల్లలంతా రోడ్ల మీదకి వస్తారు, హారిబుల్ ఉంటుంది అక్కడ.
ఆ! ఆహా!
అది మినీ ఇండియా నిజంగా కూడా.
హ్మ్.
ఎస్ఆర్ నగర్ అంటే నాకు తెలిసి అప్పుడు ఎస్ఆర్ నగర్ హైయెస్ట్ పాపులేషన్ ఉన్నటువంటి యునైటెడ్ ఆంధ్ర పోలీస్ స్టేషన్ అది.
కానీ క్రైమ్ రేట్ కూడా ఫస్ట్ అదే కదండీ.
చాలా ఫస్ట్ అదే ఉంటుంది, మధ్యలో తగ్గింది.
హ్మ్.
కానీ అది ఆల్మోస్ట్ అప్పుడు అవుట్స్కట్స్ ఉండేది కాబట్టి అప్పుడు పెద్ద ఏరియా ఉండేది. ఆల్మోస్ట్ మాదాపూర్ బార్డర్ అంటే బోరబండ అల్లాపూర్ సైడ్ నుంచి పెడితే ఇక్కడ గ్రీన్ పార్క్ హోటల్ వరకు అది లిమిట్.
అవును. పంజాగుట్ట బోర్డర్ వరకు మీరే.
పంజాగుట్ట చాలా పెద్ద పోలీస్ స్టేషను. అప్పుడే 4 లక్షల చిల్లర పాపులేషన్ ఉండేది. నాకు అప్పుడు ఎలక్షన్స్ నేను చేశాను అక్కడ.
300 బూత్లు, 300 బూత్స్.
అబ్బా!
ఇప్పుడు నాకు ఇప్పుడు నార్సింగి నా డివిజన్ అంతా కలిపితే 200 లేవు, 200 బూత్స్ లేవు.
హ్మ్.
అప్పుడు ఓన్లీ ఒక పోలీస్ స్టేషన్, 300 బూత్లు ఉన్న పోలీస్ స్టేషన్.
అంటే 2 సంవత్సరాలు కంప్లీట్ చేశారక్కడ.
చేయలేదు, చాలా చాలా కష్టంగా చేశాను.
<chuckles>
అంటే నేను విల్ఫుల్గా అక్కడి నుంచి వెళ్ళిపోదామని చాలా ట్రై చేశాను.
హుహు.
అంటే
ఎందుకు వర్క్ లోడ్ ఎక్కువుందనా?
వర్క్ లోడ్ కాదు, ఎందుకో నాకు నచ్చలేదు. నేను వెళ్ళిపోదామని అనుకున్నా, లూప్ లైన్కి వెళ్ళిపోదాం.
సాధారణంగా ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్ అంటే మీ వాళ్ళు చాలా ఇష్టపడతారు కదా!
అందరు చాలా కోరి ఏరి కోరి పోతారు, <laughs> పోయారు.
బాగా కవర్‌లొస్తాయనుకుంటారు కదా! <laughs>
కానీ నాకెందుకో మొదటి నుంచి అది నాకు అప్పుడు అనురాగ్ శర్మ సార్ నాకు ఎస్ఆర్ఆర్ పోస్టింగ్ ఇచ్చారు.
నచ్చలేదా? హుహు.
నేను సార్కి ఇమీడియట్గా రెండో రోజు పోయి అడిగా, సార్ నాకు చిన్న పోలీస్ స్టేషన్ ఏదైనా మాంకాళి ఆ మార్కెట్ లాంటి చిన్న పోలీస్ స్టేషన్ ఇవ్వండి, అది చాలా పెద్ద పోలీస్ స్టేషన్ సార్ అని అంటే, లేదు లేదురా నువ్వు అక్కడికి వెళ్ళి అక్కడే పని చేయన్నాడు. అప్పుడు ఆఫీసర్లు ఒకసారి పోస్టింగ్ ఇస్తే వెనకకి తగ్గేవాళ్ళు కాదు, ఇంకా తప్పదనుకుని వచ్చి చేశాను.
తర్వాత?
తర్వాత అప్పుడు మళ్ళీ మళ్ళీ మహేందర్ రెడ్డి సార్ వచ్చినాక మళ్ళీ వేరే లెవెల్లో ట్రై చేశాను నేను, ఎస్ఆర్ నగర్ నుంచి వెళ్ళిపోవాలని లూప్ లైన్కి, జిహెచ్ఎంసీ విజిలెన్స్ కోసం అని విజిలెన్స్ చేయించుకున్నాను నేను.
బయట పడతావనా? ఆ! హుహు.
అప్పుడు అక్కడ నా సీనియర్ సత్యనారాయణ సార్ అప్పుడు జిహెచ్ఎంసీ విజిలెన్స్లో చేశారు.
హుహు.
మంచి మిత్రుడు కాబట్టి అప్పుడప్పుడు వెళ్ళేవాడిని. ఆ కంఫర్ట్ అనిపించింది, అది మంచి చాంబర్ గట్రా బాగానే ఉండేది.
<chuckles>
ఇదేదో బెటర్ ఉన్నట్టుంది విజిలెన్స్, ఈ ల్యాండ్ ఆర్డర్ ఎక్కడ అని చెప్పేసి వెళ్ళిపోదామని చాలా ట్రై చేయాల్సి వచ్చింది. పోయేందుకు నేను పోస్టింగ్ కోసం కాదు, ఎస్ఆర్ నగర్ నుంచి బయటపడాలి అని అంటే ఒక 1 year సీరియస్గా ఎఫర్ట్ చేస్తే తప్ప మహేందర్ రెడ్డి సార్ నన్ను వదలలేదు.
బయట పడాలి. హుహు.
సార్ ఆఖరి కోపం చేసి తిట్టి, నీకు చాలా ఎక్కువ అలవాటు అయిపోయింది లూప్ లైన్, ఎప్పుడు నువ్వంటే లూప్ లైన్ అంటున్నావు అని చెప్పేసి, లేదు సార్ కంపల్సరీ నేను పోతాను సార్ అని గొడవ చేసుకుని బయటపడ్డా.
హ్మ్.
ఎస్ఆర్ నగర్ కూడా పెద్ద పోలీస్ స్టేషను, అన్ని మతాలు అక్కడ ఏముంది, మినీ ఇండియా, సిక్ కమ్యూనిటీ పెద్దగా ఉంటుంది, లోకల్ తెలంగాణ, ఆంధ్ర, ముస్లిమ్స్, సుల్తాన్ నగర్, ఎర్రగడ్డ అదంతా ముస్లిమ్స్ ఏరియా, చాలా పెద్ద ఏరియా.
అదే మినీ ఇండియా అన్నారు కదా! హ్మ్. హ్మ్. అవును. అన్నీ బావుంటాయి గానండి అక్కడ ఒకటే హాస్టల్ నుంచి డబ్బులొస్తాయన్నది ఎక్కువ వెళ్తుంటారు చాలామంది.
డబ్బులు వస్తాయి సార్, డబ్బులు తీసుకోవాలనుకున్నాడు ఎక్కడైనా వస్తాయి. మీకు ఇంకొకటి చెప్తున్నాను, పోలీసులో ఫ్యాక్టర్, తీసుకోను అన్నోడికి ఎక్కడ రావు, చాతగానోడికి అంటే అంటారు చూడండి, ఆడు ఏడున్నా ఇప్పుడు తైలంబు తీయవచ్చు అనే టైపులో వాడు తీయాలనుకున్నాడు ఎక్కడైనా చేస్తాడు.
ఆ! రాదు. <laughs> తినాలనుకుంటే ఎక్కడైనా దొరుకుతది.
కామాటిపుర కాలపత్తాలు కూడా సంపాదించిన వాళ్ళు ఉంటారు.
అవును.
కాస్త ఏమంటారు షాన్కి వాల్యూ ఇస్తే రాదు, ఎక్కడున్నా రాదు.
<chuckles> హుహు.
వాల్యూ ఎక్కువ, హ్యూమెన్ వాల్యూస్ మనం పనిచేసిపోయిన దగ్గర మనకున్న విలువ ఏంటి అన్న దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
ఓకే. ఎస్ఆర్‌నగర్ తర్వాతండి?
ఎస్ఆర్ నగర్ తర్వాత అదే జిహెచ్ఎంసీ విజిలెన్స్కి వచ్చాను.
ఓకే. అక్కడ ఎంత కాలం?
విజిలెన్స్ ఆడ ఆల్మోస్ట్ 1 year 8 months.
అచ్చా!
ఆ క్రమంలో నాకు ఆ జిహెచ్ఎంసీ విజిలెన్స్ కూడా ఒక గుడ్ ఎక్స్పీరియన్స్, మంచి. అంటే మున్సిపాలిటీ వాళ్ళు ఏం పని చేయరు ఏదో అని మనం అన్నీ ఎప్పుడైనా తిట్టాడు మున్సిపాలిటీలో పనిచేస్తున్నాం అని అంటారు కదా, పోలీసులో పనిచేస్తున్నాం, మున్సిపాలిటీలో పనిచేస్తున్నాం అంటాం.
హ్మ్. అవును.
కానీ మున్సిపాలిటీ వాళ్ళు కూడా పాపం ఉదయం లేచి 4:30 నుంచి పని చేస్తారనేది అక్కడ పోయిన తర్వాత నేను చూశాను.
హ్మ్. హ్మ్.
ఈవెన్ డీసీస్, డిప్యూటీ కమిషనర్స్ కూడా 4 గంటలకు వాళ్ళు రౌండ్కి వెళ్తారు, రోడ్డు మీదకి వెళ్తారు.
అచ్చా! ఆ! రోడ్డు మీద నుండి రావాల్సింది. అవును.
అక్కడ ఎంత ఫోర్స్, ఎంత అది వేల ఫోర్స్ ఉంటుంది.
హుహు.
ఆల్మోస్ట్ 12,000 మంది ఉదయం లేస్తేనే పారిశుద్ధ్య కార్మికులు రోడ్డు మీదకి వస్తే వాళ్ళని సూపర్వైజ్ చేసే ఎస్ఎఫ్ఏలు, వాళ్ళ మీద ఏఈలు, వాళ్ళ మీద డీసీలు చేస్తారు.
హ్మ్.
కానీ అక్కడ బదనాం కారణం ఏంటంటే జిహెచ్ఎంసీలో మెయిన్గా ఈ టౌన్ ప్లానింగ్ వింగ్. ఆ టౌన్ ప్లానింగ్ వింగ్ కూడా ఏంటంటే వాళ్ళకి అక్కడ పెద్దగా మిషనరీ ఉండదు. మేము చూసాం కదా, టౌన్ ప్లానింగ్ మొత్తం జోన్కి అంతా కలిపి ఒక ఆఫీసర్ ఉంటాడు, AC assistant commissioner of town planning, AC.
హ్మ్. DPS.
వాళ్ళు ఎంత ఉంటారు, ఇద్దరు ముగ్గురు ఉంటారు. వాళ్ళు నలుగురు ఐదుగురు కలిసి మొత్తం కలిపి జోన్ ఉద్ధరించడం అన్నది జస్ట్ ఇంపాసిబుల్.
హ్మ్.
వాళ్ళు కూడా అక్కడ కరప్షన్ ఎందుకు అవకాశం ఎందుకు ఉంటుంది అంటే వీడు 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 తప్పు చేస్తాడు కాబట్టి.
హ్మ్. కట్టుకునేవాడు.
వీడు ఏం చేస్తాడు, వీడు ఒక ఫ్లోర్ వాడుకుని 4 ఫ్లోర్లు వేస్తుంటాడు.
అవును. అది కరెక్టే అండి.
ఈ 60 గజాలలో 6 ఫ్లోర్లు వేస్తుంటే ఇంకేమంటాడు వీడు?
అవును.
వీడు కూడా ఏం చేస్తాడంటే వీళ్ళు పోయిన వాళ్ళు ఎక్కడైతే నడుస్తుందో అక్కడ నడిపిస్తారు, ఎక్కడైతే నడవదో అక్కడ నడిపారు పాపం వీళ్ళు పోరు.
హుహు. పోరు గూడా ఈళ్ళు.
ఎక్కడైతే నడవదో వాళ్ళు అక్కడ రిటర్న్ వచ్చేస్తారు.
ఆ!
అన్నిటి దగ్గర కరప్షన్ ఏమైనా ఉంటుంది, కరప్షన్ అన్ని దగ్గర ఏమి ఉండదు, అంతే.
ఆ! ఆయన ఏం తీస్తే తీసుకొనొస్తాడు. <chuckles>
తీసుకున్న దగ్గర అమికబుల్ వేలో నడిపించుకుంటుంటారు.
ఆ!
రియల్గా హైడ్రా అనేది చాలా అసలు రిక్వైర్డ్ టు the Hyderabad.
హ్మ్.
ప్రజలకు ఒక చట్టము, టౌన్ ప్లానింగ్ యాక్ట్ ఉంది, ఒక జిహెచ్ఎంసీ అని అనేది మర్చిపోయారు అందరూ, మున్సిపాలిటీస్ మర్చిపోయారు. వాడు ఇంక ఉల్టా వాడు ఏడిపోయి ఉంటుందంటే నన్ను కట్టుకొనియట్లేదు అంటాడు.
హ్మ్.
వీడు తీసుకునే పర్మిషన్ ఎంత, వీడు కడుతుంది ఎంత, 50 గజాలలో 6 ఫ్లోర్లు కడుతుంటే. మా దగ్గర ఇప్పుడు ఎస్ఆర్ఆర్లో బాపునగర్ అని ఉంటుంది, 50 గజాలు 5 ఫ్లోర్లు 6 ఫ్లోర్లు బిల్డింగ్లు ఉంటాయి అక్కడ.
హ్మ్. అవును. హ్మ్.
ఎంత అన్యాయం ఇది. అందులో ఏమన్నా ఫైర్ యాక్సిడెంట్ అయితే కనీసం ఎంట్రీ కూడా కొట్టలేము మన లోపలికి, ఏముండదు అందులో.
ఆ సెట్ బ్యాక్ ఏమి ఉండదు కదండీ. అన్నీ 40 ఫీట్ రోడ్లవి.
40 ఫీట్ కాదు, 40 ఫీట్ ఎక్కడిది, 7-8 ఫీట్లు ఉంటాయి.
ఆ! అబ్బా! హ్మ్.
మీరు గట్టిగా మోటార్ సైకిల్ పోతుంది లోపలికి అంతే, కారు కూడా పోదు అక్కడ.
<chuckles> ఆ!
అయినా వాడు అక్కడ నా రైట్ అంటాడు, నేను 10 ఫ్లోర్లు కడతాను.
నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే.